బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న మొన్న సాక్షి బేన్ ద్వారా శ్రీకృష్ణ థెరపీ అనగా ఎలాంటి మనోరోగంలో సమాప్తి చేస్తూ ఉంది అనేటువంటి టాపిక్ గురించి లైవ్లో చెప్పినటువంటి విషయము మనము టూ పార్ట్స్ విన్నాము. ఇది మూడో పార్ట్. ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా మానసిక రోగం యొక్క చరక సంహితలో కూడా వీటిని తొలగించుకోవటానికి ఉపాయాలు చాలా చెప్పారు. మానసిక రోగం తొలగిపోవటానికి అనేక రకాల థెరపీలు ఉన్నాయి. అయితే ఏ రకమైనటువంటి రోగము అంటే భయము, శోకము, మోహము మొదలైన దోషాలు ని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే తప్పకుండా మనోరోగం నుండి బయటపడతాయి, బయటపడగలరు. ఈ యొక్క ఇన్బ్యాలెన్స్ను బ్యాలెన్స్ చేయటము అంటే మనోభయము, మనసులో భయాన్ని తొలగించటం, శోకాన్ని తొలగించటం, మోహాన్ని తొలగించటం. ఇవన్నీ చేత్తో ఇట్లా పట్టుకొని తీసేసేవి కాదు, ఏదో మందులు వేస్తే పోయేది కాదు. మనోరోగము అంటే మనసుని క్లీన్ చేసుకోవటం, మూలంతో సహా కథం చేయాలి. అందుకని ద్వాపరం ద్వాపర యుగంలోనే వీటన్నిటికీ చికిత్స గీత ద్వారా అందించారు. కలియుగంలో కూడా త్రేత గడిచిపోయింది, ద్వాపర యుగంలో ఉన్నవి కలియుగము వచ్చేసింది, త్రేతాయుగం అయితే గడిచిపోయింది, మరి ద్వాపరయుగము గడిచిపోయింది, మరి ఇక్కడ కలియుగంలో ఇప్పుడు ఇంకా పూర్తి పూర్తిగా పెరిగిపోతూ ఉన్నాయి ఇవన్నీ. వీటినే వేరు వేరు పేర్లతోటి డాక్టర్లు సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. వాటికి నామకరణం ఇచ్చి భయపెడుతూ రోగుల్ని, ఆ రోగము అంటే సమాప్తి, క్యాన్సిల్ అంటూ ఒక క్యాన్సర్ జబ్బులాగా వాటిని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మనోవికారం అనేటువంటి నామకరణం అయితే చేశారు. అంటే వేరు వేరు రోగాలకు వేరు వేరు పేర్లు. దీనికి ఇక మనోరోగానికి మందే లేదు అని చెప్పటము, ఇక మందే లేదన్నప్పుడు ఇక ఉపచారం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మనసులో గడబడ తెలుసుకుంటేనే మనసుని బాగు చేయటం అనేది జరుగుతుంది. ఎలాంటి మనసుని బాగు చేయటం అనేది తెలుస్తుంది. మనసుని చూస్తూ చూస్తూ ఉండాలి. నేను మనసును చూస్తూ ఉన్నాను, కళ్ళు మూసుకున్నా కూడా మనసుతోటి చూస్తూనే ఉంటూ ఉంటారు. ఎందుకని ఇది ఫిలాసఫీ, దీన్ని ఒక భ్రమని కలిగిస్తూ ఉంటూ ఉంటారు. ఏ గురువులు అయితే తప్పుడు పొరపాట్లుగా ప్రచారం చేస్తూ ఉన్నారో సమాజాన్ని భ్రమింపజేస్తూ ఉన్నారు. మనసుని తోటి చోటు చూస్తూ ఉండండి, మనసుతోటి చూస్తూ ఉండండి.
ఇంకా యోగంలో కూర్చున్నప్పుడు మనసును గమనిస్తూ ఉండండి, మనసు ఎక్కడెక్కడికి వెళ్తుందో అంటూ ఉంటారు. ఇక చాలామంది ఈ యొక్క ప్రక్రియను ఫాలో అవుతూ ఉంటారు. దానికి మనసుకి ఏం పని? వాసనల వైపుకు వెళ్ళటమే దాని పని. అది వాసనల వైపు పోతూ ఉంటే చూస్తూ ఉండాలా? వాసనలు బాగా అనిపిస్తూ ఉంటే దాన్ని మజా మస్తు అనుభవిస్తూ ఉండమని మనసు చెప్తూ ఉంటే ఇక మానవుడు పరివర్తన అయ్యేది ఎప్పుడు? వాటి మనసును జయించేది ఎప్పుడు? వికారాలు వాళ్ళకి ఇంకా మంచిగా అనిపిస్తాయి, వాటి వైపే పరుగులు తీస్తూ ఉంటూ ఉంటారు. ఇక ఆ సమయంలో ఇక మరి దాన్ని కథం చేసుకునేది ఎట్లాగా? వికారాలు కథం అవుతాయా? జ్ఞానము అనేది తోటి మనసుని మరల్చాలి. మరి వాళ్ళు చేసేటువంటి జ్ఞాన ప్రచారం పూర్తిగా తప్పన్నట్టే కదా. పరమ సత్యం ఏంటి అంటే భగవద్గీతలో పరమాత్మ చెప్పారు, వాసనలు, వికార భోగాలు ఇవన్నీ కూడా ఎంతగా పెరుగుతూ ఉంటాయో అంతగా మరి మనసు మనిషి పతనమవుతూ ఉంటాడు. మనసుని మరల్చండి, ఆ దిశలో కాకుండా జ్ఞాన దిశలో, యోగ దిశలో పరమాత్మ వైపు దాన్ని మోళ్ళు చెయ్యాలి. అప్పుడే వాటిని జయించగలుగుతూ ఉంటారు. అట్లాంటి వాటిని చంపొద్దు, సప్రెస్ చెయ్యొద్దు, దాన్ని మరల్చండి. మనసు అటువైపు వెళ్తుందాన్ని మరల్చి కృష్ణ పరమాత్మ వైపు లేదా భగవంతుని వైపు, మంత్రం వైపు మర మరల్చండి అని చెప్పాలి. అందుకనే మన్మనాభవ అని చెప్పడం జరిగింది. అందుకనే ఈ థెరపీని చెప్తూ ఉన్నారు. కృష్ణ థెరపీ అంటే మనోవికారాల్ని ఎలా సమాప్తి చేయాలి. ఫస్ట్ మానసిక రోగమును అర్థం చేసుకోవాలి. మోడ్రన్ టర్మ్లో అర్థం చేసుకోవటం కాదు, గీతలో దానికి ఉపచారం ఏదైతే చెప్పారో దాన్ని పట్టుకోవాలి. యాంగ్జైటీ అనే విషయం కాదు ఇక్కడ. ఏదైతే మోడర్న్ టర్మ్ లెక్కతోటి నేను మానసిక రోగం గురించి చెప్పానో, అయ్యే మానసిక రోగము అర్జునుడు మరి ప్రారంభంలోనే అధ్యయనం చేశాడు. ఎంతవరకైతే ఈ యొక్క భగవంతుని యొక్క శ్లోకాలు, జ్ఞానము, విభూతులు అనగండి జ్ఞానం అన్నమాట, దాన్ని అర్థం చేసుకోవాలి. అదే జ్ఞానమే లేకపోతే పరమాత్మని యొక్క దివ్య స్వరూపము, విరాట స్వరూపము సాక్షాత్కారము కానే కాదు. ఎంతవరకు అయితే ఈ మనోరోగాలు అనేవి పోవో అంతవరకు భగవంతుడు కృష్ణుడు అర్జునుడు మరి గురించి అర్థం కాదు. ఇప్పుడు పరమాత్మ అర్జునుడికి లాస్ట్ అధ్యాయంలో ఏం చెప్పారు? మనోవికారాలు పోగొట్టుకోవాలంటే నేను ముక్తి ఆత్మను, నేను తయారీగా ఉన్నాను, అనే స్థితికి తీసుకొని వచ్చి గాండీవాన్ని పైకి ఎత్తే విధంగా చేశాడు. యుద్ధము చేశాడు, ధర్మాన్ని నిభాయించాడు. అందుకే కదా కృష్ణ పరమాత్మ అంతిమంలో ఏం చేశాడు? విరాట స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించారు. అప్పుడు ఆయన మనోవికారం పోలేదా? పోయింది కదా. అందుకని అదే విధంగా మనకు కూడా మన యొక్క విశ్వస్వరూపం, పరమాత్మని యొక్క విశ్వస్వరూపం అనేది చూడాలి, తెలుసుకోవాలి. అప్పుడే మనోరోగము, మానసిక టెన్షన్లు, మోడర్న్ టర్మ్లో ఏదైతే చెప్తూ ఉన్నారో యాంగ్జైటీ, వాటిని తప్పించుకోగలుగుతూ ఉంటాం. ఆత్మలో గీతా జ్ఞానం యొక్క ఉపచారం ఏంటో అర్థం చేసుకోండి. అర్జున్ అమర్ అజర్ అమర్ అవినాశి ఆత్మ, మృత్యు యొక్క భయం అనేది లేదు. కరెక్ట్ కదా? మృత్యు భయంతో అసలు పై ప్రాణాలు పైనే పోతూ ఉంటాయి. మరి అశాంతి కలుగుతూ ఉంటుంది. ఏమవుతుంది? అశాంతి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్థిరంగా ఉండాలి, ఉన్నతమైన స్టేజ్లో ఉండాలి. మన కనెక్షన్ను పరమాత్మ యందు జోడించబడి ఉంచాలి. మన యొక్క అటాచ్మెంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళ లోపల బేచైని పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క లోపల ఎలాంటి మరి గిల్టీ అనేది ఉంటూ ఉంటుందో దాన్ని అర్థం చేసుకోండి. చికిత్స మాత్రంగా నీవు అని కాదు, కర్మ యొక్క థీరీని అర్థం చేసుకోవాలి. పిల్లలు కర్మ యొక్క థీరీని అర్థం చేసుకోండి. ఇప్పుడు లోపల ఒక క్లారిటీ అనేది మీకు వచ్చింది కదా. తమ జీవితాన్ని ఖరాబ్ చేసుకోవద్దు, ఇతరుల యొక్క జీవితాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. కర్మయోగంగా కావాలి, జ్ఞానిగా కావాలి. మీరు సదా మరి దీంట్లో మునిగిపోవద్దు. ఆత్మ పరమాత్మ జ్ఞాన యోగాలు, కర్మ జ్ఞానము అనేదాన్ని అర్థం చేసుకోవాలి. ఏ పద్ధతితో అయితే కర్మ సిద్ధాంతము మరి తెలుసుకుంటూ ఉంటారో ఆ జన్మ మరణ చక్రంలోకి ఆత్మ వస్తూనే ఉంటుంది. దాని నుండి విముక్తి పొందటానికి, కర్మ క్షయాన్ని చేసుకోవటానికి మరి పరమాత్మ చెప్పిన మార్గాన్ని అనుసరించినట్లయితే మోక్ష ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. వీటన్నిటిని సమాప్తి చేసుకుంటేనే కర్మాతీత స్థితిని మీరు చేరుకోగలుగుతారు. ఎప్పుడైతే కర్మకు అతీతమై అతి స్థితిని తయారు చేసుకుంటూ ఉంటారో మోక్ష ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఏదైతే మీరు నిమిత్త భావనగా ఉంటూ ఉంటారో అదే ఉపచారం లభిస్తూ ఉంటుంది. పశ్చాత్తాపడటం కూడా ఉండాలి. ఇప్పుడు పశ్చాత్తాపం అనేది లేకపోతే కర్మల నుంచి విముక్తి కూడా కాలేము. గీతలో కూడా ఏదైతే ఉపచారం చెప్పబడిందో, నువ్వు నిమిత్త మాత్రుడు, నువ్వు కర్మ చెయ్యి, కర్మ యొక్క ప్రతిఫలం ఆశించకు. అర్థం చేసుకోకపోతే ఎమోషనల్గా ఓవర్వెల్మ్ జరుగుతూనే ఉంటుంది. ఎమోషనల్ ఓవరాల్గా ఉంటే ఇంకేం చేస్తారు? మీ లోపల భావనలు ఎక్కువైపోతుంది. అందుకనే అర్జునుడు కూడా కృష్ణ పరమాత్మ చెప్పింది, భావనలనే సముద్రంలో అలల్లో నువ్వు కొట్టుకుపోవద్దు అర్జున అని. అంటే బాపూజీ కూడా అదే చెప్తున్నారు. భావాతీతంగా కాకపోతే కర్మాతీతంగా కాలేరు, కర్మాతీతంగా కాకపోతే మరి ముక్తి మోక్షంని పొందలేరు. ఆత్మస్వరూపం అనుభవం అనేది కానే కాదు. ఎమోషనల్గా దాన్ని ఫీల్ కాకుండా వాటన్నిటికీ అతీతంగా కావాలని చెప్పేది గీతా జ్ఞానం. సాక్షి భావంలో స్థిరంగా ఉండండి. సమత్వ యోగము, సమత్వ యోగమును నేర్పారు. అంటే ఏంటంటే స్థిత ప్రజ్ఞ స్థితి ఇదే అన్నమాట. నిందా మానవమానాల్లో, గెలుపు ఓటముల్లో, సుఖ దుఃఖాల్లో, లాభ నష్టాల్లో కూడా సమస్థితి రావటము, ఇదే సమ సమత్వ యోగము అని అన్నారు. ఈ సమత్వ యోగంలో ఉంటేనే మరి స్థిత ప్రజ్ఞ స్టేజిని మీరు సాధించగలుగుతూ ఉంటారు. దీనితోటి మీరు ఏదైతే మరి లాభము, సుఖ దుఃఖము, హాని, కష్టము ఇవన్నిట్లో కూడా ఆత్మస్థితిలో ఉండటము. అప్పుడు ఇక డిప్రెషను అనే మాటే ఉండదు. ఇదే గీతలో చెప్పిన ఉపచారము. ఏదైతే నా యొక్క శరణులోకి వస్తారో నేను వాళ్ళని ఉన్నతిలోకి తీసుకొని వెళ్తాను. మీ పైన నా యొక్క దీవెన ఉంటుంది. ఉచితం చైతన్యంలోకి నేను మిమ్మల్ని కనెక్ట్ చేయబడుతూ ఉంటాను, తీసుకొని వెళ్తాను. మన డిప్రెషన్ వదిలేసేయండి. ఇదే ఉపచారము, గీతా ఉపచారం. అందుకనే చెప్తూ ఉన్నాను. ఇది లైక్ ఆఫ్ క్లారిటీగా ఉండాలి. అంటే విజువలైజేషన్, విజన్ క్లియర్గా ఉండాలి. అప్పుడే మీరు అర్థం చేసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. అజ్ఞానం నాశనం అయితేనే జ్ఞానం అనేది లభ్యమవుతుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఇది గీతా ఉపచారము. ఇదే మానసిక రోగాలు నుండి విముక్తి కలిగించేది. ధ్యానంతో ఏదైతే మీకు ప్రాప్తి లభిస్తుందో అంటూ ఇటు పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రాసుకొని ధారణ చేయాలి. జ్ఞాన యోగాలను అర్థం చేసుకుంటే మీకు డైరెక్షన్ అనేది పరమాత్మది లభిస్తూ ఉంటుంది. కొద్దిగా అయినా సరే జీవితంలో దాన్ని ధారణ చేయాలి. ఆత్మస్వరూపంతో మనం పూర్తిగా జ్ఞాన మార్గంలో ఉంటూ ఉండాలి. ఏదైతే నీవు నిమిత్త మాత్రంగా సాక్షి భావంతో మరి పరమాత్మ యొక్క శరణాగతిగా అవుతూ ఉంటారు. పరమాత్మ వాళ్ళ ఉన్నతిని చేస్తారు. జ్ఞాని ఆత్మలంటే నాకు ఇష్టము అన్నారు. భక్తి యజ్ఞ జప తపాదాలతోటి మీకు నేను దొరకను అని కూడా అన్నాడు. అంటే అంటే జ్ఞానం ఏంటంటే అర్థం చేసుకోవటం, బ్లైండ్గా మూర్ఖంగా ప్రవర్తించమని కాదు. జ్ఞాన ప్రకాశము ఎప్పుడైతే జ్ఞాన ప్రకాశం మీ లోపల వస్తుందో, ఆత్మజ్యోతి వెలుగుతుందో, ఆత్మ జాగృతమవుతూ ఉంటుంది. మీ యొక్క అజ్ఞానం నశిస్తూ ఉంటుంది. అన్నీ క్లియర్గా ఉంటాయి. విజను మరియు మిషను ఏ విధంగా క్లియర్గా ఉంటుందో ఫస్ట్ ఈ మిషను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. విజన్లో మార్పు అనేది వస్తూ ఉంటుంది, నిష్కర్షంగా చెప్పబడుతుంది. ఈ నిష్కర్షంలో కృష్ణ శ్రీకృష్ణుడి యొక్క థెరపీ ఈరోజు ఎందుకు అందరికంటే ప్రభావశాలి శక్తిశాలిగా మరి తయారు చెయ్యాలనేదే పరమాత్మ ఉద్దేశము. ఇది మందు కాకపోతే ఇంకేంటి? ఇప్పుడు చూడండి, మతి మరుపుకు మందు లేదు అంటారు. అంటే ఏంటి? అన్నీ మర్చిపోవటం మంచిదే, మర్చిపోవటమే ఇంకా తిరిగి రాకూడదు, అన్నిటినీ వదిలేయాలి. అవన్నీ తిరిగి వచ్చినాయి అనుకోండి, మీ మందు ఇక్కడ పనిచేయదు, జ్ఞానం పనిచేయదు. అందుకని ఈ థెరపీ పరమాత్మ చెప్తూ ఉన్నారు. ఇది కేవలం మందే కాదు, మీ యొక్క స్మృతి శక్తిని కూడా తిరిగి తీసుకొని వస్తుంది. ఏ స్మృతి? అనాది స్మృతి. ఆది స్మృతి మీ యొక్క అసలు స్వరూపము, మూల స్వరూపం ఏదైతే ఉందో అది జ్ఞాపకం తెస్తూ ఉంటుంది. మెమరీ లాస్ అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. జన్మత మరి లాసే కదా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏదైతే మీరు స్మృతి చేశారో, భగవంతుణ్ణి జ్ఞాపకం చేశారో, హే ప్రభు మమ్మల్ని ఈ గర్భంలో నుంచి బయటికి తీయండి, మేము మళ్ళా వెనకట్లాగా ఉండము, మేము సరిగ్గా ఉంటాము అనుకున్నారు. బయట పట్టడంతో లోపలి అన్నీ విస్మృతి అయిపోతాయి, మర్చిపోతూ ఉంటారు. ఎందుకండి? ఆవరణలు, పంచతత్వాల యొక్క మాయ యొక్క ఆవరణలు, మమత మోహం అనే ఆవరణలు ఎక్కుతూ ఉంటూ ఉంటాయి, పొరల్లాగా కమ్ముతూ ఉంటాయి. దీని మాయ ప్రపంచంలో మోహంలో మునిగిపోతూ ఉంటారు. అంటే బాహ్య వాయుమండలం అంటుకుపోతూ ఉంటుంది. ఆ సమయంలో మరి చిన్నప్పుడు చిన్నగా ఉన్నారు, అయితే జ్ఞానం ఏమీ లేదు. కానీ పూర్వజన్మ గత జన్మలు ఆత్మ నిర్మలంగా ఉండబట్టి కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంటాయి భావాలు. అందుకని ఈ యొక్క నరక కోపం నుండి బయటకు పడేయాలి అని పరమాత్మని ఎరుకుంటారు. కానీ విస్మృతి పొందుతూ ఉంటారు. యాక్చువల్లీ లా ఆఫ్ నేచర్ ఇది. ఈ నేచర్ ఇలాగే తయారైంది. ఏదైతే ఆత్మ భూమి మీదకి వస్తూ ఉందో తమ యొక్క పూ పాత పురాతనమైనవన్నీ మర్చిపోతూ ఉంటారు. విస్మృతి అనేది జరుగుతుంది. దీంతో విస్మృతితోటే మీరు మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభం చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. జీవితం కొత్త దిశలో మార్పు అనేది వస్తుంది. కొత్త జ్ఞానం ఆర్జించటం కూడా జరుగుతుంది. మళ్ళీ పాత స్మృతి పాత జ్ఞానము తీసుకొని వస్తే మరి ఈ జీవితంలో స్థిరంగా ఉండలేరు కదా. ఇక్కడ మరి ఆత్మ యొక్క వైపు మనం వెళ్ళాలి. మీ యొక్క గత స్మృతులు అన్నీ కూడా తిరిగి రావాలి. అంటే ఆత్మ అన్న విషయం మర్చిపోవద్దు. అందుకని ఇక్కడ పరమాత్మ కృష్ణుడు ఏం చెప్పారు? ఈ మందు అనేది కాదు, ఫస్ట్ స్మృతి తోటే మీ యొక్క ఏదైతే మర్చిపోయారో అవన్నీ కూడా నేను జ్ఞాపకం చేయిస్తూ ఉన్నా. నేను ఆత్మను ఆత్మ బోధ చేస్తూ ఉన్నాను. ఇది కర్మభూమి, నేను యోధుని అంటూ సంవాదం చేశారు. మనసు మనసు యొక్క లోపల గురించి లోతుగా అర్థం చేయించారు. అంధకారాన్ని కట్ చేయించారు. కాబట్టి నిష్కర్షంగా మరి ఈ విధంగా జ్ఞానం చెప్పారు. ఆత్మ యొక్క స్మృతి బోధ అనేది చేయించారు. తర్వాత అర్జునుడు మరియు కృష్ణుడు లోపల మరి అర్జునుడు లోపల మనసు లోపల ఏవైతే ఉన్నదో దాని లోపల ఆ అంధకారాన్ని కృష్ణుడు తొలగించేశాడు. దీనిలో Bapuji Dashrathbhai Patel గారు మనకు ఏదైతే జ్ఞానం ఉన్నదో అది మరి కర్మయోగము, ధ్యాన యోగము, పద్దెనిమిది యోగాల ప్రకారంగా ఏవైతే ఉన్నాయో అన్నిటికంటే కూడా సర్వశ్రేష్టమైనటువంటి యోగం జ్ఞాన యోగము, కర్మయోగము అని క్లియర్గా చెప్పడం జరిగింది. మనం కూడా మరి దీని గురించే చర్చ చేసుకుంటూ ఉన్నాం కదా. అన్నిటికంటే ప్రాచీన యోగము ఋషులు మునులు చెప్పినది శాంతిని వ్యా పరం శాంతిని వ్యాపింపచేసేటువంటి యోగము. శాంతిని వ్యాపింప చేయటానికే యజ్ఞాలు చేస్తూ ఉండేవాళ్ళు. అదే యజ్ఞము పరం శాంతి యోగము. ఈ యజ్ఞం యొక్క విధి విధానము అన్నిటినీ మార్చేస్తూ ఉంటుంది. ఔషధాల ఔషధాలను కూడా కలిగిస్తూ ఉంటుంది. మనము ఇప్పుడు గీ తీసుకుంటూ ఉంటాము, నెయ్యి సామగ్రిని ఉపయోగిస్తూ ఉంటూ ఉంటాము. అంటే మన సంకల్పాలని ఒక రైట్ దిశలోకి, ఆత్మస్థితిలోకి, ఆత్మస్వరూపంలోకి వ్యాపింపచేసినట్లయితే ప్రతి ఇంటా కూడా శాంతి వ్యాపిస్తూ ఉంటుంది, పరివర్తన కూడా వస్తూ ఉంటుంది. ఇదే బాపూజీ గ్యారంటీగా చెప్పారు. ప్రతి ఇంట్లో కూడా పరివర్తన అనేది తీసుకురావాలి. వారి లోపాలు, బలహీనతలు అన్నిటి కూడా తొలగించుకొని చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటే సుఖశాంతి ఆనందమయ జీవితం అందరికీ లభించాలి అంటే పూర్తిగా పరం శాంతి స్థితిలో ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ అన్ని సమస్యలకు నివారణ ఇదే అవుతూ ఉంటుంది. తక్కువలో తక్కువ పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నలభై నిమిషాలు పూర్తిగా ఈ యొక్క స్థితిలో ఉంటే పరివర్తన అనేది కనపడుతూ ఉంటుంది. మనము కర్మల్ని వదిలిపెట్టాలి, ఆత్మ సంస్కార స్వభావాన్ని వదిలిపెట్టాలి. తక్కువలో తక్కువ మీ యొక్క యొక్క లైన్ క్లియర్ కూడా అవుతూ ఉంటుంది. ఇంతగా మరి హెల్ప్ లైన్ లభిస్తూ ఉంటుంది. తక్కువలో తక్కువ మీ యొక్క పద్ధ జ్ఞానం ఏదైతే ఉందో జ్ఞాన యోగము, సేవ, ధారణ, ఈ నాలుగు సబ్జెక్టులను మీరు జీవితంలోకి అప్లై చేయండి, ఫాలో అవుతూ ఉండండి. మరి విశ్వ పరివర్తన కార్యక్రమానికి సహయోగం అనేది ఇవ్వండి. అప్పుడే మీ చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు నిశ్చింత రూపంతో పరం శాంతి యోగంతో రావాలి. ఇది ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా మీ లోపల పవర్ అనేది వస్తుంది. బాపూజీ యొక్క స్మృతి కూడా ఉన్నది. పవర్ తీసుకుంటూ పరం ప్రకాశం మీ లోపలికి తీసుకుంటూ ఉండాలి. ఆవరణ తొలగిపోవాలి. ఈ ఆవరణలు ఆత్మ పైన ఉన్న పంచతత్వాల ఆవరణలు తొలగిపోతే ఆత్మ లో పరం లైట్ ఉన్నతమైనటువంటి పవర్స్, అనంత కోటి సూర్యుల శక్తి ఏదైతే ఉందో మీ లోపల అది ఓపెన్ అవుతూ ఉంటుంది. మీరు ఏదైతే మౌలిక గుణాలు ఉన్నాయో మీ దగ్గర అవన్నీ కూడా చమత్కార రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. అదే బాపూజీ అంటూ ఉన్నారు, అన్నిటికంటే జ్ఞానమే గొప్ప థెరపీ ఇది. మరి కాబట్టి బేహద్దు పరమ జ్ఞానము, బేహద్దు అని ఎందుకంటున్నాము అంటే హద్దులో జ్ఞానానికి అతీతమైనది, అనంతమైనటువంటి జ్ఞానము, ఇంద్రియాల జ్ఞానం నుంచి పైనది, అతీంద్రియ సుఖమని చెప్పబడుతూ ఉంటుంది. జితేంద్రియులుగా కావాలి మీరు అని అంటే పరమ జ్ఞానంతో ఇది సాధ్యమవుతుంది. అందుకనే ఈ జ్ఞానంతో గొప్ప థెరపీని బాపూజీ చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణ థెరపీ అర్థమైతే బాపూజీ థెరపీ కూడా ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
పరం శాంతి.
ఇది చాలా తేలికవుతుంది.
మీ జీవితంలో ఎవరో ఒకరు వస్తారు.
ఈ యోగమును నేర్చుకోండి.
ఆ ఆత్మతో మీకు గత జన్మలలో ఏదో కర్మ సంబంధం, కర్మబంధం ఉండొచ్చు.
యోగం చేస్తే తప్పకుండా ప్రాప్తి అనేది లభిస్తుంది. ఆ కుండలిని జాగృతి చేసుకోవాలి, థర్డ్ I opening యాక్టివేషన్ చేసుకోవాలి, డిఎన్ఏ యాక్టివేషన్ చేసుకోవాల్సి వస్తుందేమో అని సౌండ్ థెరపీ రకరకాలుగా చెప్తున్నారు.
ఆ వ్యక్తి మీకు బాధనిచ్చినా, ద్వేషం చూపించినా, ఎటువంటి ప్రతికూలత ఉన్నా అది గత జన్మల నుండి వచ్చిన లావాదేవీ కారణంగా కావచ్చు. అలాంటి పరిస్థితిలో మౌనం పాటించడం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే సరిపోదు.
ప్రాణక హీలింగ్ అంటూ, హీలింగ్ అంటూ ఎన్ని కేవలం స్వయంని మీకు మీరే కనెక్ట్ అయ్యి పరమాత్మతోటి జోడిస్తేనే మనసు అప్పుడు ఈ హీలింగ్లన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి.
దానితో కర్మ బంధాలు తొలగిపోవు. ఇది చాలా ముఖ్యమైన విషయం. బయట మౌనం ఒక్కటే కర్మ లావాదేవీలు పూర్తయ్యేలా చేయదు.
ఇదే లక్ష్యాన్ని తయారు చేసుకోండి.
మన లోపల మార్పు రావాలి.
ఆత్మను మర్చిపోయారు.
అంతర్గతంగా మారకపోతే కర్మభోగం కొనసాగుతూనే ఉంటుంది.
ఆత్మ యొక్క రోగము అంటే ఆత్మను మర్చిపోవటమే అన్ని రోగాలకి కారణమైనది.
అందుకే ఇక్కడ చెప్పబడింది, శుభ భావన మరియు శుభ కామన అవసరం.
కాబట్టి పరమ జ్ఞానమే అప్ప తెలిపి బాపూజీ ఇచ్చేటువంటి జ్ఞానము అంతిమ సూత్రం కూడా ఇదే.
అంటే మన హృదయంలో నుంచి ఆ ఆత్మకు ప్రేమ, శాంతి, మమకారం, శుభాభిలాష ఉండాలి.
అంతిమ సూత్రాన్ని తెలుసుకోండి. మరి మానవులు అయితే
నేను ఈ ఆత్మను క్షమిస్తున్నాను, ఈ ఆత్మకు ప్రేమ, ప్రకాశం, పరంశాంతి లభించాలి అని.
ఈ యొక్క సూత్రంతో మానవుడి నుండి మాధవుడిగా, ఆత్మ సో పరమాత్మగా, పరం పరమాత్మగా, పరం పరం ఆత్మగా తయారు కాగలుగుతారు.
అప్పుడే అసలు కర్మఖాతా పూర్తవుతుంది. అప్పుడే ఆ బంధనం నుంచి మన ఆత్మ విముక్తి పొందుతుంది.
ఆ క్షణంలోనే ప్రతి మానసిక రోగము కూడా సమాప్తం అవుతూ ఉంటుంది.
ఈ విధంగా చేసినప్పుడు ఆ ఆత్మ మరోసారి మన జీవితంలోకి రాదు.
మీ భ్రమలన్నీ సమాప్తం అవుతాయి.
ఒకవేళ వచ్చినా కూడా బాధ కలిగించే విధంగా కాదు, ఒక సహాయకుడిగా వస్తుంది.
బాపూజీ చెప్పినటువంటి జ్ఞానంతో మీ విజన్ కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది.
అందుకే మౌనమే సరిపోదు, మన అంతరంగంలో శుద్ధి అవసరం.
కాబట్టి ఇప్పుడు ఆత్మ జ్ఞానం కొరకు మీరు తత్పరులై ఉండండి.
మనసులో ద్వేషం, బాధ, ప్రతీకార భావం ఉండిపోయినంత వరకు ఖాతా ముగియదు.
విస్తారంగా బ్రహ్మస్వరూపంలో మీరు ఉండండి. మీరు అసలు బ్రహ్మయే అంటే లైట్ స్వరూపమే తెలుసుకొని పరమాత్మ స్వరూపాన్ని గుర్తించి మీ లోపల పరమాత్మ స్వరూప ఉన్నదని కనెక్షను జోడించండి.
కర్మబంధాలు అనేవి ఎంతో సూక్ష్మమైనవి, లోతైనవి. అవి ఎలాగైనా మనం అంతర్ముఖంగా అవగాహన చేసుకుంటే పూర్తిగా తొలగించుకోవచ్చు. మౌనం సరిపోదు, మనసులో మార్పు అవసరం.
ఏదైతే యోగము ఉన్నదో కరెక్ట్గా అది పరమాత్మ చెప్పినటువంటిది.
శుభాభిప్రాయం, క్షమాభావం ఉండాలి. ప్రేమ, శాంతి తరంగాలను ఆత్మకు పంపాలి.
మనోవైజ్ఞానిక ఉపచారము దీంట్లో ఉన్నది.
అప్పుడే కర్మ పూర్తవుతుంది.
కాబట్టి అంతిమ మనోవైజ్ఞానిక ఉపచారము చికిత్స పైన ఫోకస్ చేయండి.
అంతర్గతంగా ఫుల్ స్టాప్ పెట్టగలిగితేనే నిజమైన విముక్తి లభిస్తుంది.
పరమాత్మ చెప్పిన బేహద్ పరమ దివ్య జ్ఞానము, జ్ఞానము యొక్క కర్మ, భక్తి యొక్క కర్మ, అంటే అన్నీ ఉన్నాయి కదా కర్మ, వీటన్నిటినీ కూడా వదిలేసేసి బాపూజీ మరి చెప్పినటువంటి హయ్యెస్ట్ జ్ఞానంను అర్థం చేసుకొని మరి ప్రయత్నం చేయండి పురుషార్థం చేయటానికి.
పరం శాంతి. పరం శాంతి. మీ జీవితంలో ఎవరో ఒకరు వస్తారు. ఆ ఆత్మతో మీకు గత జన్మలలో ఏదో కర్మ సంబంధం, కర్మబంధం ఉండొచ్చు. ఆ వ్యక్తి మీకు బాధనిచ్చినా, ద్వేషం చూపించినా, ఎటువంటి ప్రతికూలత ఉన్నా అది గత జన్మల నుండి వచ్చిన లావాదేవీ కారణంగా కావచ్చు.
అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.
అలాంటి పరిస్థితిలో మౌనం పాటించడం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే సరిపోదు.
Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పినటువంటి వీడియోలు మీకు అప్లోడ్ చేసినవన్నీ అందుతూ ఉంటాయి.
దానితో కర్మ బంధాలు తొలగిపోవు. ఇది చాలా ముఖ్యమైన విషయం. బయట మౌనం ఒక్కటే కర్మ లావాదేవీలు పూర్తయ్యేలా చేయదు.
మా ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే కూడా ఎవరు జ్యోతి
మన లోపల మార్పు రావాలి.
ప్రకాష్ భాయ్ చెప్పిన వీడియోలు, సాక్షి వేణుక లైవ్ వీడియోలు, అనంతభాయ్ లైవ్ వీడియోలు, బాపూజీ వీడియోలు, మా వీడియోలు ప్లేలిస్ట్ వైజ్గా మేము చెప్పడం జరిగింది.
అంతర్గతంగా మారకపోతే కర్మభోగం కొనసాగుతూనే ఉంటుంది. అందుకే ఇక్కడ చెప్పబడింది, శుభ భావన మరియు శుభ కామన అవసరం. అంటే మన హృదయంలో నుంచి ఆ ఆత్మకు ప్రేమ, శాంతి, మమకారం.
మీరు తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.